చూశారు కదా అన్న, ఇగో మేమైతే కోసుకుంటే ఇగో ఇలా మెదలు అయితే పెడుతున్నాం. ఓ రైతు చూడండి, స్టార్టింగ్లో ఎంత హ్యాపీగా ఉంటారో, పంట చేతికి వచ్చినాక కూడా అంతే హ్యాపీగా ఉంటాడు. కానీ చివరికి ఇగో ఈ రకంగా మొత్తం అండి, ఆ హ్యాపీనెస్ మొత్తము బాధగా అయిపోతుంది. అంత కష్టపడి పండించిన పంటని చివరికి ఈ రకంగా కనిపిస్తే ఎంత దుఃఖం వస్తుందన్న. 6 నెలలు నీళ్ళు పెట్టి కాపలు కాసి ఎంతో కష్టాన్ని చూసి చివరికి ఇలా పంట పడిపోతుంటే, రైతు కష్టం పడి బాధ తలుచుకుంటుంటే ఎంత దుఃఖం వస్తుందో అతనికి. ఈ రకంగా ఉంటుందన్న రైతు కష్టము. మేమైతే ఇగో ఇలా అడ్డం పడ్డదాన్ని మొత్తము ఈ కొడంతో కోసి ఇగో ఇలా కుప్పలైతే పెడుతున్నామన్న. ఈ కుప్పల్ని అలా ఒక పట్టలేసి ట్రాక్టర్తోనూ తొక్కించాలా. తొక్కించిన దాన్ని మళ్ళా సంచిలోకి వేసి కాటకైతే పంపించాలి. లేకుంటే మనమే ఏదైనా వ్యాన్ తీసుకొని గిర్నీకైతే తీసుకెళ్ళాలన్న. అది లేకుంటే మనమే తినడానికి ఉంచుకోవచ్చు. ఈ రకంగా ఉంటుందన్న రైతు కష్టము. చూడండి అన్న ఎలా అడ్డం పడ్డదో. ఒక రైతుకు నష్టం జరగాలంటే ఇగో ఇలా అడ్డం పడితే సరిపోతుంది అన్న, చాలా నష్టం జరిగిపోతుంది. పంట వేసిన పర్సన్ది చేతికి వచ్చి ఇలా చివరికి ఇలాంటి నష్టాన్ని కల్పిస్తే రైతు ఎంతో దిగులుతోని బాధపడతాడన్న. ఇది చూసారు కదా, ఎంతో కొంత లాస్ట్లో అయితే వీళ్ళైతే ఉన్నారన్న. బా అన్న ఎంత బాగుందో ఇక్కడ వాతావరణము. వరి అయితే కోసేసినామన్న. ఇగో చూడండి, వరి కోసి కుప్పలు అయితే పెట్టినాము. అన్నం ఇగో క్యారేజీ అన్నం తినడానికి అయితే ఇక్కడ ఎంత మంచి బండ ఉంది చూడండి. పొలాలు ఉంటే ఇట్లా అన్నం తింటూ ఉంటే ఆనందమే వేరుంటుంది అన్న. మాకైతే లంచ్ బ్రేక్, మరి ఇప్పుడు అన్నం తిన్నారో లేదో చెప్పండి. ఇదంతా నా పురుగు పట్టిపోయింది, సన్నం బియ్యం అట, అంత పురుగు పట్టిపోయింది, రోగం వచ్చింది చూడండి. ఎన్ని మందులు కొట్టినా కూడా పురుగు మాత్రం ఇలా దూరి పంటను మొత్తం నాశనం చేసింది. ఆ కుప్పలు మొత్తం మంచిగా ఉన్నాయన్న, పురుగు బిరుగు ఏం పట్టలేవు, మంచిగానే కోసి కుప్పలు అయితే వేసినాము. అది ఓకే పంటకి. అని ఇదైతే మొత్తం పురుగు పట్టి ఖరాబ్ అయిపోయింది అన్న. ఇది కోస్తున్నాం ప్రజెంట్. ఇక వెళ్ళిన వడ్లయితే మనవి వృధా అయిపోయినా అయితే మనం ఏం చేయలేము, పురుగు పట్టింది కాబట్టి. రైతు కష్టం ఇట్లా ఉంటుంది అన్న. చూడండి, ఇది అన్నీ కోసేసినాం. అదిగో తాత ఆడ కుప్పలు కోసినాం, మళ్ళీ ఆడ కుప్పలు కోసినాం. అది ఇవన్నీ రేపు మెదలు మొత్తం ఆ కుప్పలు మొత్తం తీసుకెళ్ళి మెదబెట్టి ట్రాక్టర్తో తొక్కిచ్చి మళ్ళా దులిపి సంచులు నింపుకొని పోవడమే అన్న, ఇంటికి తీసుకోవడమే. అట్లుంటుంది రైతు బతుకు ఇక్కడ.
ఒక మాటలో చెప్పాలంటే రైతు కష్టం చూడండి అన్న. కుప్పలు ఉన్నాయి కదా, ఈ మేమే ఇప్పుడు స్వయంగా కుడంతో కోసి పెట్టినాం. అంటే అడ్డం పడ్డ పంటని మళ్ళీ కుప్పగా తయారు చేసినాం. పడ్డప్పుడు వడ్లు ఎన్ని రాలిపోయి ఉంటాయి, కోసినప్పుడు ఎన్ని రాలిపోయి ఉంటాయి, ఇప్పుడు చూడండి. వాళ్ళకి ఏం లాభం వస్తుందో చూడండి. ఎంతో కష్టపడతారు, ఒక్క రూపాయి లాభం లేకుండా ఇదిగో ఈ రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కోసినాం మళ్ళా ఇందులో ఇది కూడా చాలా వడ్లు రాలిపోతాయి అన్న. ఎంతో కష్టపడి చేసిన వ్యవసాయం మొత్తం వృధా అవుతుంది పంట చేతికి వస్తే. మిషన్ పెడితే ఎంతో కొంత లాభం అనేది ఉంటుంది, అంత సమయం కూడా రాదు. అప్పుడు పంట చేతికి వచ్చే సమయంలో వర్షం పడుతుంది, లేకుంటే గాలి దుమారం పడుతుంది, వజన్ అనేది కింద పడిపోతుంది, లేకుంటే పందులు వస్తాయి. <coughs> ఆ రకంగా వీళ్ళకి నష్టం అనేది జరిగే అవకాశం ఉంటుంది అన్న. రైతు బిడ్డలు ఇలా ఉంటుంది రైతు వాళ్ళ కష్టం.